Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చామదుంపలు వేపుడు చేస్తున్నానండి. ఇప్పుడు పులుసు ఇగురువే కాకోకుండా ఇలా ట్రై చేయండి. చామదుంపలు ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. దానికి కావాల్సిన పోపు దినుసులు కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలండి చామదుంపలు. తర్వాత బాండి పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అవి ఎర్రగా వేగాలండి. వెల్లుల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకొని తినటం మంచిదేనండి. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసుల్లో పచ్చిశనగపప్పు, సాయిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి. అవి ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగాక చామదుంపలు ఉడకబెట్టుకోక్కర్లేదండి. చామదుంపలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, ఇంత ఉడకబెట్టుకోక్కర్లేదు. ఇలా వేగంగానే చక్కగా ఇందులో ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అవి ఎండుమిరపకాయలు కూడా చక్కగా వేగాలండి. వెల్లుల్లిపాయలు వేగినవి కూడా చక్కగా మన పంటి కింద పడి చక్కగా ఉంటుందండి, బాగుంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కూడా వేగాక ఇక చామదుంపలు కడిగి సన్నగా తరిగినవి వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. చక్కగా వేగిపోతాయండి. మనం ఉడకబెట్టుకునే పని లేకోకుండా మళ్ళీ మూత పెట్టుకొని ఉంచుకోవాలి. 2 నిమిషాలు ఆగాక మళ్ళీ మూత తీసి కలపాలండి. ఇది పప్పులోకి, చారులోకి, వాటిలోకి ఫ్రై నంచుకోవడానికి బాగుంటుందండి. సరిపడా పసుపు వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కూరకు సరిపడిన సాల్టు, కారం వేసుకోవాలండి. ఇది సాంబార్లోకి, పప్పులోకి, చారులోకి, అన్నిటిలోకి వేపుడు బాగుంటుందండి. కర్రీకి సరిపడిన కారం వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలండి. కారం అంతా కూరలో కలిసేటట్టు, ఈ చామదుంపలు కలిసేటట్టు మొత్తం సాల్టు, పసుపు, కారం అన్నీ కలిపేసేసుకోవాలి. అడుగు పట్టుకోకుండా ఇలా మనం కలుపుతూ కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలి. ఎప్పుడు ఇగురు పులుసే కాకుండా అలా కలు వండండి. చామదుంపలు చూడండి ఇలా ఉడికిపోయినాయి అసలు. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మనీస్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.